Chandrababu హయాంలో కార్మిక శాఖ మంత్రిగా పనిచేసిన అచ్చెన్నాయుడును ఏసీబీ అధికారులు అరెస్టు చేశారు. సాధారణంగా ఎవరినైనా అరెస్టు చేయాలంటే ముందుగా నోటీసులు ఇస్తారు. అతని పాత్రపై ఆధారాలుంటే పిలిచి ప్రశ్నిస్తారు. విచారణలో ఆయన అవినీతి చేశారని నిర్ధారణ అయిందనిపించుకుంటే అరెస్టు చేస్తారు. అక్రమాస్తుల కేసులో జగన్ను అలానే విచారణకు పిలిచి అవినీతి జరిగిందని నిర్ధారించుకున్న తర్వాతనే అరెస్ట్ చేశారు. కానీ అచ్చెన్నాయుడికి ఎలాంటి నోటీసులు ఇవ్వలేదు. రాత్రికి రాత్రి పోలీసులను ఇంటి ముందుకు పంపారు. ఓ మైనర్ సర్జరీ చేయించుకుని ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్న అచ్చెన్నాయుడు ఇంటి మీదకు 300 మంది పోలీసులు వెళ్లారు. టాబ్లెట్లు వేసుకునే సమయం కూడా ఇవ్వకుండా తీసుకెళ్లిపోయారు. ఎవరైనా పారిపోయే అవకాశం ఉన్న నిందితులను మాత్రమే అరెస్టు చేయాలని నిబంధనలు ఉన్నాయి. కానీ అలాంటివేమీ పట్టించుకోలేదు. ఈఎస్ఐ మందుల కొనుగోలులో అక్రమాలు జరిగాయని గతంలో ప్రభుత్వం ఈఎస్ఐ విచారణకు ఆదేశించింది. కొద్ది రోజుల క్రితం విజిలెన్స్ రిపోర్ట్ పేరుతో మీడియాలో కూడా హైలైట్ అయ్యింది. పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని విజిలెన్స్ రిపోర్టు పేర్కొందని అప్పట్లో కొన్ని మీడియా సంస్థలు ప్రకటించాయి. ఈఎస్ఐ జాబితాలో లేని కంపెనీల నుంచి నకిలీ కొటేషన్లు తీసుకుని ఆర్డర్లు ఇచ్చినట్లు విజిలెన్స్ చెప్పింది. ఆ నివేదికలో అచ్చెన్నాయుడు పేరును విజిలెన్స్ నేరుగా ప్రస్తావించింది. నామినేషన్ పద్ధతిలో అచ్చెన్నాయుడు టెండర్లు ఇప్పించారని, టెలిహెల్త్ సర్వీసెస్ పేరుతో ఆర్డర్స్ ఇవ్వడంలో ఆయన ఒత్తిడి చేశారని విజిలెన్స్ పేర్కొంది. నామినేషన్ల పద్ధతిలో మెడిసిన్స్, ల్యాబ్ కిట్లను పూర్తిగా అందజేయాలని కోరుతూ అచ్చెన్నాయుడు అప్పట్లో డైరెక్టర్ రవికుమార్కు లేఖ రాశారని కూడా విజిలెన్స్ చెప్పింది. దీంతో ఎలాంటి కొటేషన్ లేకుండా నామినేషన్ పద్ధతిలో టెలిహెల్త్ సర్వీస్కు ఇచ్చినట్టుగా నివేదికలో తేల్చారు. అయితే మీడియాలో వచ్చిన ఈ రిపోర్టు ఆరోపణలు, వైసీపీ నేతల విమర్శలపై అచ్చెన్నాయుడు అప్పుడే స్పందించారు. టెలిహెల్త్ సర్వీసెస్ను ఏపీ కంటే ముందు తెలంగాణలో దీనిని ప్రారంభించారని, తెలంగాణలో మాదిరిగానే ఏపీలోనూ అమలు చేయాలని నోట్ పంపాను తప్ప వారికే ఇవ్వాలని ఒత్తిడి చేయలేదని స్పష్టం చేశారు. వ్యక్తిగతంగా ఏ ఒక్కరికో దీనిని కేటాయించాలని ఆదేశించలేదని, కేంద్రం ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకున్నామన్నారు. అయితే విజిలెన్స్ నివేదిక ఆధారంగా ఏసీబీ అవినీతి జరిగిందని నిర్ధారించింది. ఈ మేరకు అధికారిక ప్రకటన కూడా చేసింది. ఈఎస్ఐ స్కామ్లో ముగ్గురిని కస్టడీలోకి తీసుకున్నామని, ముగ్గురిని విజయవాడ కోర్టులో హాజరుపరుస్తామని ప్రకటించారు. ఇద్దరు ఈఎస్ఐ మాజీ డైరెక్టర్లతో పాటు అచ్చెన్నాయుడు కూడా అక్రమాలకు పాల్పడ్డారని ఏసీబీ ప్రకటించింది. మొత్తం 150 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని దర్యాప్తులో తేలిందని ఏసీబీ చెబుతోంది. తాము అచ్చెన్నాయుడు అరెస్టు చేయడంలో రాజకీయం లేదని, నిధులు దుర్వినియోగం అయినట్లుగా స్పష్టంగా ఉందని చెప్పుకొస్తోంది. మార్కెట్ ధర కన్నా 50 నుంచి 130% మేర అధిక ధరలకు కొనుగోలు చేశారని, టెండర్లు లేకుండా నామినేషన్ పద్ధతిలో టెండర్లు ఇచ్చారని ఏసీబీ చెబుతోంది. మందుల కొనుగోళ్లు, టెలిహెల్త్, వేస్ట్ డిస్పోజబుల్ అంశాల్లో ఈ అవినీతి జరిగిందన్నారు. ఈఎస్ఐ స్కామ్పై విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కూడా నివేదిక ఇచ్చిందని ఏసీబీ ప్రకటించింది.
అయితే ఏసీబీ ప్రకటన, విజిలెన్స్ రిపోర్ట్ అన్ని ప్రణాళిక ప్రకారం రూపొందించారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. లంచం తీసుకుని పనులు చేయడం అవినీతి కిందకు వస్తుంది. కేసు నమోదు చేయాలంటే అచ్చెన్నాయుడు లంచం తీసుకున్నట్లుగా నిరూపించాలి. కానీ అలా తీసుకున్నారని ఎక్కడా ఏసీబీ చెప్పడం లేదు. అంటే అచ్చెన్నాయుడు ప్రమేయం లేదని ఏసీబీ ముందుగానే ఒప్పుకున్నట్లు అవుతుందని న్యాయ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇది కేవలం రామ్మోహన్ నాయుడు ఏపీ టీడీపీ అధ్యక్షుడు అవుతారని జరుగుతున్న ప్రచారం నేపథ్యంలో ఆ కుటుంబాన్ని భయపెట్టడానికి మాత్రమే ఇలాంటి పనులు చేస్తున్నారని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు.